అమ్మ, ఏంటి మీరు ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య?
మాది దుగ్గిరాల అండి. మేము 22వ తేదీ, జూలై 22వ తేదీ కాశీ అయోధ్య యాత్రకు వెళ్ళామండి. యాత్రకు వెళ్తే వెళ్ళే ముందు కొన్ని ఆధారాలు ఇచ్చేసేసి మేము సచివాలయం స్టాఫ్కి చెప్పేసి వెళ్ళాం. మాకు పెన్షన్ ఇవ్వండి, మేము పొరపాటున వెళ్తున్నాము, మీరు 5వ తారీఖు దాకా ఇస్తారన్న నమ్మకంతో వెళ్తా అంటే ఇస్తామమ్మా మీరు వెళ్ళరండి అన్నారండి. మేము 4వ తేదీ వచ్చామండి. 22 వెళ్ళాం, 4వ తేదీ ఆగస్టు వచ్చాం. 5వ తేదీ సోమవారం నాడు పెన్షన్కి వెళ్ళి అడిగితేను మీరు 1వ తేదీకి మేము క్లోజ్ చేసేసాము, వచ్చే నెల కలిపి అని అంటే అట్లా కూడా ఇయ్యము, ఇప్పుడు కూడా ఇయ్యము, మేము ఒక్కరోజే పెన్షన్ ఇచ్చేది ఒకసారికి అని అంటున్నారండి. అందరు కళ్ళ నీళ్లు పెట్టుకొని ముసలాళ్ళు ముతకోళ్ళు లేని వాళ్ళు అలమటించిపోతున్నారు, చక్కగా బాధపడిపోతున్నారు. 5వ తారీఖు దాకా వెసులుబాటు పెట్టి పెట్టి మాకు పెన్షన్ ఇవ్వండి, వచ్చే నెల కలిపి ఇవ్వమని మేము లోకేష్తో మాట్లాడటానికి వచ్చామండి.
లోకేష్ గారు. అమ్మ, ఈరోజు లోకేష్ గారు కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ పెన్షన్ విధానాన్ని ఎలా తీసుకుందంటే 24 గంటల్లో పెన్షన్ ఇచ్చేసేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నా సరే 24 గంటల్లో ఇచ్చేయాలనేది వాళ్ళు ఒక ప్రాతిపదికన తీసుకున్నారు. పోయిన నెల 7,000 ఇచ్చినప్పుడు అలాగే ఇచ్చారు, 4,000 నిన్న 4,000 ఇచ్చినప్పుడు అలాగే ఇచ్చారు. సో మీకు సమస్య ఉంది కాబట్టి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకోవాలి. ఏం చెప్తారు వెళ్ళి?
సార్, ఇదే పెన్షన్ గురించేనండి. మేము ఇట్టా లేటుగా వచ్చాము.
మీరు ఇప్పుడు యాత్రలకు వెళ్ళారు, మరి అది ఎవరికైనా ఇంటిమేషన్ చేశారా?
అవును, యాత్రలకి
ఇంటిమేషన్ ఇచ్చారా? లోకల్ స్థానిక ఏమా
ఇచ్చాం, చెప్పాను.
ఆధార్ కార్డులు ఇచ్చే వెళ్ళామండి.
ఆధార్ కార్డులు ఇచ్చారు సచివాలయంలో ఉన్న ఉద్యోగులకు కూడా.
పంచాయతీ ఆఫీసులో ఇచ్చామండి. ఇచ్చి చెప్పే వెళ్ళాము.
అప్పుడు ఏమన్నారు వాళ్ళు?
అప్పుడేమన్నారు, మీరు వెళ్ళరండి ఇస్తామన్నారు. 2వ తారీఖు 1వ తారీఖే చేసేసామన్నారు. మళ్ళీ వెళ్ళొచ్చాం.
అవును అవును.
శనివారం వెళ్ళాము, ఆదివారం సెలవు వచ్చింది, సోమవారం వెళ్ళామండి 5వ తారీఖు. లేదు ఇక పైకి పంపించేసాం. మిగిలినవి చేసుకునే
సో మీరందరూ రోజువారీ పనులు చేసుకునేవాళ్ళు
రోజు కాగితాలు పంపించామండి.
వాళ్ళమండి.
పసు పని చేసుకుంటాం మేము, ఏదో బతకటానికి అంతే.
ఏమా?
రోజువారు పని చేసుకునే వాళ్ళమే అంతే.
అవును. ఇటు రైట్ రైట్. ఏమా?
3 నెలల నాడు టైం ట్రిక్ బుక్ చేసుకున్నామనే మాట కూడా చెప్పామండి మేము.
3 నెలల నాడు బుక్ చేసుకున్నాము. చేసుకొని ఇంకా తప్పని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. ఆడ సచివాలయంలో కూడా చెప్పాము మేము పలానా తారీఖు వస్తామని, వెళ్ళమన్నారు. మరి ఇప్పుడేమో మా పెన్షన్ లేదంటున్నారు.
లాస్ట్ మంత్ పెన్షన్ రాలా మీకు? ఆగస్టు నెల పెన్షన్ రాలా,
రాలా పెన్షన్ రాలా.
అవునండి, అవునండి, ఏమని అన్నారు.
ఇప్పుడు అడిగితేనేమో ఇవ్వనంటున్నారు. రైట్. అమ్మ, మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్తున్నారు, న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా? న్యాయం చేస్తాడు
సరిగ్గానేనండి,
వచ్చామండి
ఏమా?
న్యాయం సరిగిద్దనే వచ్చామండి.
మీ ఎమ్మెల్యే కాబట్టి అది కూడా.
అవును, మాకు న్యాయం
అవునండి.
జరిగిద్దనే వచ్చిద్దని.
మాకు లోకేష్ గారి మీద మాకు నమ్మకం ఉంది.
చేస్తారనే వచ్చాము మేము.
వ్యక్తి ఆయన నాన్నగారు వారు మంచివారు, నమ్మకంతో మేము వేసి ఆయనే కావాలని ఎన్నుకొని గెలిపించుకున్నామండి. మాకు ఇప్పుడు ఆగస్టు పొరపాటున మేము వెళ్ళినందుకు జూలై 22వ తేదీ తప్పైంది, క్షమించండి. కానీ ఆగస్టు 1 తారీఖు నాడు పెన్షను వచ్చే నెల సెప్టెంబర్లో కలిపియమని అడిగాము. 1 నుంచి 5వ తారీఖు దాకా మాకు వెసులుబాటు పెట్టండి.
రైట్ రైట్. మీరేం చెప్పదలుచుకున్నారు?
మేము అదే చెబుతున్నామండి.
ఆగస్టు మంత్ మీకు రావాల్సిన పెన్షన్ మీకు రావాలి, దాని గురించి మీరు ఏమా?
రావాలి.
అంతేనండి, అంతే.
అంతే, అందరం అదేనండి.
ఇప్పుడు లోకేష్ గారు అంటే మీకు తెలుసు, మీ బిడ్డ, మీ మంగళగిరి, మీ లోకేష్ అని చెప్పి ఆయన్ని గెలిపించుకున్న పరిస్థితి
ఆ పెన్షన్ కోసమేనండి
అవునండి.
ఈరోజు. మరి
కావాలని మేమందరం ఓట్లు వేసి గెలిపించుకున్నాం.
మేము లోకేష్ గారిని ఏమంటలేదండి, ఆయన మంచి ఆయనే, ఆయన దాకా పోలేదు, చెబుదామనే ఉద్దేశంతో వచ్చాం.
సో మీ సమస్యను అక్కడ తీసుకెళ్తారు.
తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళాలి, లేదా మమ్మల్ని అన్నా పంపించండి.
నువ్వు కూడా చెప్పు, మాట్లాడు.
ఆయన కూడా
పింఛన్ ఇచ్చేటట్టు కొద్దిగా మాకు
అదండి.
రైట్. మీరేంటి సార్, మీరేంటి?
మేము కూడా యాత్ర పోయి వచ్చేసరికి లేటుగా అయింది. 3వ తారీఖు వచ్చింది, 4వ తారీఖు పోతే లేదని చెప్పన్నారు. అది సంగతి.
సో మీకు పెన్షన్ కూడా ఆగిపోయింది.
పెన్షన్ అయిపోయింది.
ఏం చెప్తున్నారు అక్కడ సచివాలయంలో అడిగితే ఏం చెప్తున్నారు?
36 మందికి ఆగిపోయిందండి.
ఎన్నికి పంపించామని చెప్పి అంటున్నారు.
ప్రభుత్వము ఇట్లా చేసిందమ్మా, 2వ తారీఖు తప్పితే ఇవ్వద్దు అంటున్నారు. మా చేతుల్లో ఏం లేదు, వాళ్ళు చేసిన పని ఇది అంటున్నారు. అది ఆ గవర్నమెంట్ మీదే చెప్పారండి, సచివాలయంలో వాళ్ళు చెప్పారు.
మళ్ళీ గవర్నమెంట్ మీద చెబుతున్నారు వాళ్ళు.
సార్, chandrababu naidu గారు ఒక నెల, 2 నెల, 3 నెలల కానీ మీ పెన్షన్ అడిగిపోదు, మీరు ఎక్కడున్నా సరే మీ పెన్షన్ 3 నెలలకు ఒకసారి వచ్చి తీసుకునే వెసులుబాటు నేను పెడతానన్నాడు.
అది
ఇప్పుడు మేము అది కూడా కోరుకోవట్లేదు. 1 నుంచి 5వ తారీఖు వరకు ఇవ్వండి. ఇప్పుడు నేను 1వ తేదీ హాస్పిటల్ పాలవుతానండి, నేను హాస్పిటల్ పాలైపోతాను. 2, 3 డాక్టర్ గారు అప్పుడు నన్ను డిశ్చార్జ్ చేస్తారు. మరి ఈ లోపు నేను ఒంటరి మహిళకు నాకు పెన్షన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొచ్చిస్తారు? ఈ ముసలోళ్ళు ముతకోళ్ళు అన్నిళ్ళతోటి అలమటించి బాధపడుతున్నారు. దయచేసి మాకు ఆగస్టు నెల 1 తారీఖు పెన్షన్ ఇచ్చి ఇక్కడి నుంచి 5వ తారీఖు దాకా పెన్షన్ ఇచ్చేలాగా ఆ వెసులుబాటు పెట్టండి అని విన్నవించుకొని నమస్కారం చేసుకుంటున్నాం. ఆయనే కావాలి మాకు.
ఎంతమంది ఉన్నారమ్మా మీరు మొత్తం తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళు?
36 మంది ఉన్నామండి ఈ దుగ్గిరాల్లోనూ. వెళ్ళి వచ్చాం, పొరపాటు అయింది, తప్పైంది, క్షమించండి.
అది పొరపాటు ఏం కాదమ్మా, దానికి పొరపాటు ఏముంది, క్షమించాల్సిన అవసరం.
వెళ్ళాము, అది కాదు.
అమ్మ, హిందువులుగా తీర్థయాత్రలకు కానీ లేదా దైవ కార్యాలకు వెళ్ళటం మన హక్కు, అది దానిలో పొరపాటు లేదు, క్షమించాల్సిన అవసరం లేదు.
అదండి, అవునండి,
ఇక్కడ మీరు ఈ సమస్య మీరు లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తే క్షణాల్లో అయిపోయే పని అది. దానికి బాధపడాల్సిన అవసరం లేదు.
అవునండి. మాకు వచ్చే నెల సెప్టెంబర్లో ఆగస్టు 1 తారీఖు పెన్షను సెప్టెంబర్లో కూడా కల్పించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
ఏంటి నీ సమస్య ఏంటి? చిన్న వయసు కుర్రోడివి, చదువుకుంటున్నావా అసలు ఏంటి?
అవును సార్. Inter second year.
Degree, inter second year, okay.
Inter second year. Nellore జిల్లా నుంచి వచ్చామండి. 10 సంవత్సరాల నుంచి సోరియాసిస్ వస్తుంది.
సోరియాసిస్ సమస్య.
ఎక్కడ చూపించినా తగ్గట్లేదు. మా అమ్మ నాన్నల ఎంత మొత్తం పొలాలన్నీ అమ్మేసి ఆర్థికంగా మొత్తం నష్టపోయి ఉన్నాము.
అవును, ఆర్థికంగా
అది
లోకేష్ గారు ఏమన్నా
లోకేష్ గారు సహాయం చేస్తారేమో అని చెప్పి వచ్చాము.
కొంచెం లోకేష్ గారు. అమ్మ ఎదిగే కుర్రోడు, చక్కగా ఉన్నాడు. కానీ అదే అంటే అదే భగవంతుడు అన్నట్టుగా సరే, ఈ వ్యాధికి సంబంధించి మీరు చూయించారా? అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు?
మొత్తం
తగ్గుద్ది అంటున్నారా?
తగ్గుతుందని చెప్తున్నారు. మళ్ళీ వస్తుంది సార్ అది. మెడిసిన్ వాడిన రోజు తగ్గుతుంది. మెడిసిన్ వాడుతున్నా కానీ మళ్ళీ ఎక్కువ అవుతా ఉంది.
ఎక్కడ ఏ హాస్పిటల్స్లో ఎక్కడ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కడ
ఆ! చెన్నై అహా! గవర్నమెంట్‌లే చెన్నై ఎళ్ళాము.
ఎయిమ్స్కి కానీ అట్లా ఏమైనా వెళ్ళారా?
ఆ! ఆయుర్వేద ఎళ్ళాము. అన్నిటికెళ్ళాము. క్రిమ్స్ హాస్పిటల్‌కి అన్నిటికి.
సో ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది? ఏంటి మీకు శాశ్వత పరిష్కారం ఉందని ఏమన్నా చెప్పారా?
10,00,000. ఏం చెప్పలే. ఇంజక్షన్‌లు ఉన్నాయి అంటున్నారు. ఆ ఇంజక్షన్‌లు ఎంతవరకు పనిచేస్తాయో తెలీదు. 10,00,000 దాకా ఖర్చు పెట్టున్నాం అబ్బాయికి. ఇంకేం లే, అంతా అమ్మేసుకొని అయిపోయింది. అబ్బాయికి ఏమన్నా ఏదో సహాయం చేస్తారు.
లోకేష్ గారు ఈ రోజున ప్రతి పేదవాడి సమస్య వింటున్నారు.
వాళ్ళకి వెంటనే త్వరితగతిన సమస్య పరిష్కారం కూడా అవుతుంది అంటున్నారు. పైగా చదువుకుంటున్న కుర్రోడు. ఇవి ఏం చెప్పదలుచుకున్నారు వెళ్ళి అక్కడ లోకేష్ గారికి?
బాగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు, నీ బాధ
ఇదే ఈ బాధ
గట్టిగా చెప్పండి.
చెప్పుమా.
చెప్దామనే సార్, చెప్పి.
చెప్పు నాన్న, నువ్వు చెప్పు. లోకేష్ గారు నువ్వు ఎటు కలుస్తావు వెళ్ళి, ఆయన సొంత అన్నయ్యలాగా పలకరిస్తారు.
కలుస్తా. ఆ!
ఏంటి ఏం చెప్పదలుచుకున్నావు గట్టిగా?
అంటే నాకిది ఎలాగైనా పరిష్కారం చూపిమని అడగదాం అనుకుంటున్నాను సార్. 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను దీనివల్ల చదవలేకపోతున్నాను. చాలా వరకు ఇబ్బందిగా ఉంది. అసలు కాలేజీకి పోతున్నా గానీ ఫ్రెండ్స్ ఏందిరా, ఏందిరా అని చెప్పి ఎగతాళి చేయటం, మాట్లాడడం అంటా ఉన్నారు.
అవును అవును, కొంత ఎగతాళి.
దానివల్ల ఇంక బాధ ఒక్కసారి నేను బతకూడదనిపించింది.
అలా కాదు, అలా కాదు, సమస్యలు వస్తుంటాయి, దాన్ని వాటి పరిష్కరించుకుంటూ వెళ్తుండాలా.
సమస్యల సరేలే అని చెప్పి ఇంకా తగ్గట్లేదు. మళ్ళీ మొన్న కూడా నెల నెల నుంచి ఎక్కువైపోయింది బాగా. కాలేజ్ కూడా మానేసాను. కాలేజ్ కూడా మానేసాను.
సో ఒళ్ళంతా సోరియాసిస్ సమస్య.
సార్ ఏమైనా సరే లోకేష్ గారు ఇది మటుకు చెయ్యాలి సార్ న్యాయము.
సోరియాసిస్ వచ్చేసి రెడ్డిష్‌గా అయిపోయింది.
వాళ్ళు చూయించు ఏ ఆర్థిక పరిస్థితి, మేము అబ్బాయి బాబు కోసమే మేము వచ్చాము. మా వాళ్ళ తోడుకోడలు మేము, వాళ్ళ పరిస్థితి ఏం బాగలేదు. బాబుకు మటుకు ఏదో సాయం మటుకు లోకేష్ గారు చెయ్యాలి. అది మేము వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లోనైనా మేము కలవాలి సార్ బాబుని.
ఖచ్చితంగా మీరు అక్కడ దాకా ఆయన దగ్గరికి వెళ్ళి సమస్య చెప్తే చెప్తారు. సో కాదమ్మా, అంటే మీరు ఇక్కడ దాకా రావడానికి లోకేష్ గారు స్పందిస్తున్నారు అని ఎవరైనా విన్నారా లేకపోతే చూసారా ఎట్లా ఇది?
మేము విన్నాం సార్, విన్నాము Prajadarbar ఉందని, దానివల్ల చూస్తున్నారని మేము అనుకొని ఇంత దూరం వచ్చాం సార్.
Prajadarbar.
డైరెక్ట్గా వచ్చేసేసాం మేము. అక్కడ నాయకుల ద్వారా చెప్పించింది కానీ ఏమీ కావట్లేదు అమ్మాయి ద్వారా. మేమే ఇంకెట్లా వెళ్దామని చెప్పి తీసుకొని వచ్చాం సార్.